మొగుడేమో చూడటానికి వెర్రిపప్పలా ఉంటాడు, ఏది చెప్పినా గుడ్డిగా నమ్మేస్తాడులే అని ఓ పెళ్ళాం ఏకంగా ఎట్ ఏ టైం 3 షిఫ్టుల్లో మొదలుపెట్టేసింది. కానీ ఆ వెర్రి పుష్పం అనుకున్న మొగుడే కత్తి పుష్పం అయిపోయాడు. ఆ తర్వాత మొత్తం 3 కాదు 4 జీవితాల కథే మార్చేశాడు. అందుకే పైన లుక్స్ ను బట్టి తక్కువ అంచనా అస్సలు వేయకూడదు. వేస్తే అసలు ఏం జరుగుతుందో బీహార్లో జరిగిన ఈ వైరల్ స్టోరీని మీరు చూడండి. బీహార్లోని సుగౌలి పోలీస్ స్టేషన్కు ఓ వృద్ధుడొచ్చాడు. తన కొడుకు కనిపించడం లేదు అని ఫిర్యాదు చేశాడు. 25 ఏళ్ల రివేష్ 6 నెలలుగా కనిపించడం లేదని ఫిర్యాదు చేశాడు. అతను ఎక్కడ ఉండేవాడంటే బీహార్కు సరిహద్దు అవతల ఉన్న నేపాల్ పరిధిలో వచ్చే ఓ గ్రామంలో ఉండేవాడు. అతని భార్య స్మిత తాను ఫోన్ చేస్తే కలవడం లేదు, బహుశా వాళ్ళు నేపాల్లోని వేరే ప్రాంతంలో ఉన్నారేమో, కాస్త వెతికి పెట్టండి అని పోలీసుల కాళ్ల మీద పడ్డాడు ఆ వృద్ధుడు. పోలీసులు ఆ ఫిర్యాదును తీసుకుని నేపాల్ సరిహద్దు గ్రామంలోని పోలీస్ స్టేషన్లకు సమాచారం ఇచ్చారు. అంతేకాదు, నేపాల్లోని ఆ దేశానికి చెందిన పోలీసు అధికారులను కూడా సంప్రదించారు. ఫోటోలు పంపడంతో తమకు 2 నెలల క్రితం ఒక యువకుడు ఒక యువతి మృతదేహాలు దొరికాయని తెలిపారు. తాము పోస్టుమార్టం చేయించాము, DNA report కూడా ఉందన్నారు. దీంతో సుగౌలి పోలీసులు నేపాల్కు వెళ్లి విచారణ చేయగా గ్రామంలో స్మిత, రివేష్ కలిసి ఉండేవారని, ఆ తర్వాత వారు కనిపించడం లేదు అని చెప్పారు. దీంతో రివేష్ చనిపోయాడని, అతని భార్య స్మిత కూడా చనిపోయిందని రూఢీ చేసుకున్నారు పోలీసులు. ఇక విచారణ చేయగా గ్రామం నుంచి లేచిపోయారని తేలింది. చివరకు ఆత్మహత్య చేసుకున్నారేమో అనుకున్నారు. ఎందుకంటే స్మిత వేరే యువకుడిని పెళ్లి చేసుకుంది. తన భర్త స్నేహితుడితో లేచిపోయి నేపాల్లో ఉంటుందని పోలీసుల విచారణలో తేలింది. కానీ ఈ కేసు విచారణ ముగియగానే పోలీసులకు అనుమానం రేగింది. ఎందుకంటే గతంలో కూడా ఓ యువకుడు గ్రామం నుంచి మిస్ అయ్యాడు. అతని తల్లిదండ్రులు మిస్సింగ్ కేసు పెట్టినా కూడా చిన్న క్లూ కూడా దొరకలేదు. కానీ ఈ ముగ్గురికి కూడా ఓ లింక్ ఉందని పోలీసులు చాలా ఆలస్యంగా గుర్తించారు. అది కూడా సదరు డిఎస్పీ రంగంలోకి దిగాక ఈ హత్యల వెనక ఏదో మతలబు ఉందని గ్రహించారు ఆయన. ఎందుకంటే చనిపోయిన స్మిత యొక్క భర్త గ్రామంలోనే ఉన్నాడు. ఇక హత్యకు గురైన రివేష్ గతంలో ఆమె భర్తకు చాలా క్లోజ్ ఫ్రెండ్. పైగా అతని భార్యనే లేపుకుని నేపాల్ వెళ్ళాడు రివేష్. ఇక మిస్ అయిన కుర్రాడు రితేష్ కూడా నేపాల్లో హత్యకు గురైన రివేష్ కు క్లోజ్ ఫ్రెండ్. దీంతో ఈ 3 హత్యల అనుమానాలన్నీ కూడా స్మిత భర్తపైకి మళ్లాయి. ఇద్దరు యువకుల మరణాలకు కారణం స్మిత భర్త కావచ్చు, స్మిత హత్యకు కూడా అతనే కారణం కావచ్చని పోలీసులు స్పెషల్ టీంలను పెట్టి విచారణ చేయడం మొదలుపెట్టారు. మొదట స్మిత మొదటి భర్త అఖిలేష్ అదుపులోకి తీసుకున్నారు. కానీ తనకేమీ తెలియదన్నాడు అతను. ఇక నేపాల్కు తానెప్పుడు వెళ్లలేదన్నాడు కూడా అఖిలేష్. కానీ పోలీసులు అతని ఫోన్ను ట్రాక్ చేయగా నేపాల్లో 4 రోజులు ఉండొచ్చినట్లు సిగ్నల్ ట్రాకింగ్ సిస్టమ్ ద్వారా గుర్తించారు. దీంతో అనుమానం మరింత బలపడి అఖిలేష్ కుమార్ అదుపులోకి తీసుకుని తమదైన శైలిలో విచారణ చేయగా సంచలన విషయం చెప్పాడు. పోలీసులకు హంతకుడు అఖిలేష్ చెప్పిన మాటలను పోలీసులు మీడియాకు తెలియజేశారు. అఖిలేష్ కుమార్ అనే యువకుడిది బీహార్లోని మొహితారి దగ్గరలోని సుగోవాదిహ్ గ్రామం. ఇతనికి పక్క గ్రామానికి చెందిన స్మిత అనే యువతితో పెళ్లి గ్రాండ్ గా జరిగింది. అఖిలేష్ డిగ్రీ వరకు చదువుకున్నాడు. ఆస్తి కూడా బాగానే ఉంది. తల్లిదండ్రులకు ఒక్కడే ఒక కొడుకు. కానీ లుక్స్ పరంగా చూడటానికి వెర్రి పుష్పంలా ఉంటాడు. అలాగే సన్నగా పీలగా ఉంటాడు. కానీ భార్య స్మిత మాత్రం బాగుంటుంది.
మేకప్ వేసుకుంటే అందం అదరహో అనిపిస్తోంది. ఇక మొదటి నుంచి కూడా భర్త అఖిలేష్ అంటే ఆమెకు పెద్దగా ఇష్టం లేదు. కానీ అతనుకున్న ఆస్తిని చూసి పెళ్లి చేసుకుంది. అలా జస్ట్ 3 నెలలు భర్తతో కాపురం చేసింది స్మిత. ఈమె తన భర్త కత్తిలా మోడర్న్ గా లేడు అని భావించేది. కానీ భర్త అఖిలేష్ చాలా మంచి మనిషి, భార్యను ఆరాధించేవాడు, ఎంతో ప్రేమగా చూసుకునేవాడు. ఇక అఖిలేష్కు ఉన్న మంచితనంతో స్నేహితులు కూడా ఎక్కువే. చూడటానికి అందవిహీనంగా ఉన్నా వెర్రిపప్పలా ఉంటాడని అందరూ కమెంట్ చేసినా కూడా మంచితనంలో మాత్రం చాలా గొప్పోడు. గ్రామంలో కూడా మంచి పేరుండేది. కానీ అతని స్నేహితులు మాత్రం వెధవలు. మొదట స్మిత అందం చూసి రితేష్ అనే యువకుడు రోజు ఇంటికొచ్చేవాడు. ఆ వెనకాలే రిషబ్ అనే యువకుడు కూడా వారింటికి వస్తూ ఉండేవాడు. తన భర్త స్నేహితులకు టీలు స్నాక్లు సర్వ్ చేసేది. అప్పుడే ఈ రితేష్ చూపులు స్మిత మీదకు మళ్ళాయి. స్మిత కూడా రితేష్ కు కళ్లతోనే వలపు బాణం విసిరింది. అఖిలేష్ బయటకు వెళ్ళగానే రితేష్ ఇంటికెళ్లేవాడు. ఇక స్మిత కూడా స్నాక్స్ మాత్రమే కాదు, శృంగారాన్ని కూడా చాలా సులభంగా సర్వ్ చేసింది. అలా స్మిత ఒకవైపు తన భర్త క్లోజ్ ఫ్రెండ్ అయిన రితేష్ తో అక్రమందం పెట్టుకుంది. అయితే ఇక్కడే మరో ట్విస్ట్ కూడా ఉంది. రివేష్ అనే యువకుడితో కూడా ఇలానే మరో బంధం పెట్టుకుంది. ఆ విషయం ఈ రితేష్ కి తెలియదు, ఈ విషయం ఈ రివేష్ కి తెలియదు. ఎవరు ముందుగా వస్తే వారితో ఎంజాయ్ చేసేది. ఒకరికి తెలియకుండా మరొకరితో అలా కొనసాగించేసింది. ఎలాగంటే ఫస్ట్ లవర్ ఆమె ఇంటికే తన స్నేహితుడు లేని సమయం చూసి వచ్చేవాడు. అలాగే రెండవ లవర్ రివేష్ ఇల్లు అయితే ఇంటి పక్కనే. వ్యవసాయ పనులకు అతని కుటుంబం మొత్తం వెళ్లిపోగానే వారి ఇంట్లో నుంచి ప్రీడి ఇంట్లోకి దూరేది ఈ స్మిత. ఇలా దాదాపుగా ఏడాది పాటు భర్తతో రాత్రి సమయంలో పగలు ఇద్దరితో ఎంజాయ్ చేయడం మొదలుపెట్టింది. అయితే రాను రాను భర్తను చీప్గా చూడటం మొదలుపెట్టింది. భార్యను ఏనాడు అనుమానించలేదు భర్త. తన ఫ్రెండ్స్ కూడా ఇలా మోసం చేస్తారనుకోలేదు. అతని అతి మంచితనం కాస్త తెలివి తక్కువతనంగా కనిపించింది. మరోవైపు తన భర్త కంటే అందంగా ఉన్న లవర్స్ తోనే ఎంజాయ్ చేయడం మొదలుపెట్టింది. కానీ ఓ రోజున పొలం దగ్గరకు వెళ్ళిన అఖిలేష్ చాలా తొందరగా ఇంటికొచ్చాడు. ఇంట్లో ఏదో చప్పుడు విని షాక్ అయిపోయాడు. ఇంటి ముందు ఉన్న చెప్పులను కూడా గుర్తించాడు. బెడ్రూమ్ కిటికీలో నుంచి చూశాడు. అంతే, అతని ఫ్యూజులు ఎగిరిపోయాయి. చూడకూడదని చూశాడు. చప్పుడు కాకుండా అలాగే బయటకెళ్ళిపోయాడు. 5 నిమిషాల తర్వాత భార్యకు ఫోన్ చేశాడు. నేను ఇంటికి వస్తున్నాను, 5 నిమిషాల్లో ఇంటికి చేరుకుంటానన్నాడు. ఇంకేముంది, ప్రియుడిని ఇంటి నుంచి వేగంగా పంపించేసింది. తానేమో పతివ్రతలా రెడీ అయిపోయి గుమ్మం ముందు నిలుచుంది. అఖిలేష్ ఇంటికి చేరుకున్నాడు. ఏం చేస్తున్నావని అడిగాడు. మొదటిసారి భార్య బొంకు మాటలు వింటూ తన వ్యవహారం అంతా తెలుసుకున్నాడు. తనకు తానుగా ఫ్రెండ్ ముందు ఎంత వెదవయ్యానో కూడా అనుకున్నాడు. కానీ ఏమీ అనలేదు. మరికొద్ది రోజుల పాటు తనలో తానే మదనపడ్డాడు. ఈ విషయాన్ని ఎవరికీ చెప్పుకోలేదు. అలా మరో 6 నెలలు గడిచాయి. అఖిలేష్ మరోవైపు పిచ్చివాడైపోతూ ఉన్నాడు. పొలం దగ్గర నుంచి ఇంటికి రావాలంటే చిరాకుగా ఉండేది. దీంతో మద్యం తాగడం మొదలుపెట్టాడు. ఎలాగైనా సరే స్నేహితుడిగా ఇంటికి వచ్చి మోసం చేసిన రితేష్ను హత్య చేయాలి అని డిసైడ్ అయిపోయాడు. ఓ రోజున సాయంత్రం రితేష్ తన పొలం దగ్గర కనిపించాడు. తన పొలం దాటి రితేష్ వెళ్ళాలి. సాయంత్రం మా పొలంలో మద్యం తాగుదాం రమ్మని పిలిచాడు. సరే నేను సాయంత్రం వస్తానన్నాడు. అలా 6 గంటలకు రితేష్ రాగానే అతనికి మద్యం పోశాడు. ఇద్దరూ తాగిన తర్వాత చీకటి పడుతుందని వెళదామని రితేష్ లేవగానే తలపై గట్టిగా వెనుక నుంచి రాయితో బాదాడు అఖిలేష్. అంతే, ఆ స్పాట్లోనే చనిపోయాడు. ఆ తర్వాత మృతదేహాన్ని అక్కడే ఉన్న తన బైక్ పై తీసుకుని 20 కిలోమీటర్ల దూరంలోని ఓ పొలం పక్కన చిన్న గొయ్యి తవ్వి పాతిపెట్టాడు. ఆ తర్వాత ఇంటికెళ్లి స్నానం చేసి భార్యతో గడపడం మొదలుపెట్టాడు. ఆ రోజు నుంచి రితేష్ కోసం అతని తల్లిదండ్రులు వెతకడం మొదలుపెట్టారు. కానీ ఎక్కడా కనిపించలేదు. ఎవరి మీద రితేష్ తల్లిదండ్రులు అనుమానం వ్యక్తం చేయలేదు. పైగా అఖిలేష్ వెర్రి బాగులోడు అనే పేరు మాత్రం అలా పడిపోయింది. అతనికి చంపేంత సీన్ లేదని అందరి ఫీలింగ్. ఎందుకంటే భార్యనే భయపెట్టలేని వాడిగా పేరుండేది. అందుకే అతని వ్యవహారం చూసే స్మిత రెచ్చిపోయి ఇద్దరితో అలా బంధం పెట్టుకుంది. కానీ రితేష్ సడన్ గా అదృశ్యం కావడంతో స్మితకు భయం వేసింది. బహుశా తన భర్త చంపేసి డ్రామాలాడుతున్నాడేమో అనుకుంది. ఆమెకు కూడా భర్తను చూస్తే భయం మొదలైంది. కానీ రెండవ ప్రియుడైన రివేష్తో ఎంజాయ్ చేయడం మాత్రం మానలేదు. చివరకు ప్రియుడితోనే బాధ చెప్పుకుంది. నాకేదో భయంగా ఉంది, మనం లేచిపోదామని, నా భర్తను చూస్తేనే భయమేస్తుందని ప్రియుడికి చెప్పింది. దీంతో స్మితను తీసుకుని నేపాల్ వెళ్ళిపోయాడు రివేష్. బీహార్ సరిహద్దు అవతల ఉన్న దేశం కాబట్టి అక్కడికి రాలేరనుకున్నారు. ఓ ఏజెంట్ ద్వారా గ్రామంలో బ్రతుకుతున్నారు. అంతేకాదు, నేపాల్ దేశానికి చెందిన గుర్తింపు కార్డులు కూడా పొందారు స్మిత, రివేష్. ఇద్దరు ఒక పట్టణంలో పనిచేసుకుంటూ గడుపుతున్నారు. గ్రామంలో స్మిత చనిపోయిందని అంతా తెలిసింది. ఎందుకంటే లేపుకెళ్ళింది అఖిలేష్ ఫ్రెండ్. అతని అమాయకత్వం వల్లే లేపుకెళ్లారని అంతా అనుకున్నారు. ఆ మాటలు విన్నా కూడా అఖిలేష్ మాత్రం నవ్వుతూనే గడిపేవాడు. కానీ స్మితను తన ఫ్రెండ్ అయిన రివేష్ను జంటగా చంపాలనుకున్నాడు అఖిలేష్. కానీ వారిని పట్టుకోవటం ఎలా అని రివేష్కు దగ్గరైన వారితో రోజు గడపడం మొదలుపెట్టాడు. చివరకు రితేష్ తన భార్యతో కలిసి నేపాల్ సరిహద్దు గ్రామంలో బ్రతుకుతున్నాడని తెలుసుకున్నాడు అఖిలేష్. ఎప్పటి మాదిరిగానే గ్రామంలో అమాయకంగా బ్రతకడం మొదలుపెట్టాడు. సమయం చూసుకొని పాట్నా వెళ్తున్నానని చెప్పి ఏకంగా నేపాల్ వెళ్ళిపోయాడు. వారుంటున్న గ్రామంలో మారువేషంలో తిరగడం మొదలుపెట్టాడు. చివరకు స్మితా, రివేష్ కనిపించారు. గ్రామ శివార్లోని ఓ ఇంటి మొత్తాన్ని అద్దెకు తీసుకుని ఉంటున్నారని గుర్తించాడు. పైగా బస్టాండ్కు దగ్గరగా ఉందా ఇల్లు. అక్కడే బస్ ఎక్కి పక్క టౌన్లో పని చేసుకుని సాయంత్రానికి ఇద్దరు వస్తున్నారని గుర్తించాడు. ఓ రోజున ఇంటి పక్కనే మాటేశాడు అఖిలేష్. బస్సు దిగి ఇంట్లోకి వెళ్లిన స్మిత రివేష్ను చూశాడు. కాసేపటికే రివేష్ బయటికి వెళ్లిపోయాడు. సరుకులు తెచ్చుకునేందుకు బయటకు వెళ్ళినట్లు గుర్తించాడు. అతను అలా బయటికెళ్లగానే ఇంట్లోకి వెళ్లి స్మితకు సర్ప్రైజ్ ఇచ్చాడు అఖిలేష్. అతన్ని చూడగానే పారిపోయేందుకు ప్రయత్నించింది. కానీ కత్తితో గొంతులో పొడిచాడు. ఆమె కాసేపటికే ప్రాణాలు విడిచింది. వాస్తవానికి ఇద్దరిని ఒకేసారి చంపడం అఖిలేష్ వల్ల కాదు, చాలా పీలగా ఉంటాడు. రివేష్ తనను సులువుగా చంపేస్తాడనుకున్నాడు. అందుకే ముందు తనను మోసం చేసి పరువు తీసిందని స్మితను చంపాడు. ఇక కాసేపటికే సరుకులు తీసుకుని ఇంటికి వచ్చాడు రివేష్. ఇంట్లో లైట్లన్నీ ఆర్పి ఉన్నాయి. కరెంటు పోయిందేమో అనుకుని డోర్ తీసుకుని ఇంట్లోకి వెళ్ళగానే వెనుక నుంచి మెడపై కత్తితో పొడిచాడు అఖిలేష్. ఆ తర్వాత కుప్పకూలగానే రివేష్ గొంతు కోసేశాడు. చీకటి పడిన తర్వాత ఒక్కో మృతదేహాన్ని లాక్కొని వెళ్లి లోయ మాదిరిగా ఉన్న పొదల్లోకి విసిరేశాడు. ఆ తర్వాత వారింట్లోనే భోజనం చేసి పడుకున్నాడు. తెల్లవారుజామున స్నానం చేసి కూల్గా నేపాల్ దాటి మళ్లీ తన గ్రామానికి చేరుకున్నాడు. తన ముగ్గురు శత్రువులను చంపేశాననుకుని హాయిగా బ్రతుకుతున్నాడు అఖిలేష్. జనంలోనే సంతోషంగా ఉన్నాడు. ఇక జీవితంలో పెళ్లి చేసుకోనని అందరికీ చెప్పేశాడు. మరోవైపు నేపాల్లోనే తన కొడుకు రివేష్ ఇంకా ఉన్నాడని తండ్రి భావించాడు. కానీ ఫోన్ మాత్రం కలవడం లేదు. అప్పటికే కోడలనుకుంటున్న స్మితకు ఫోన్ చేసినా కూడా ఫోన్ కలవలేదు. దీంతో అనుమానం వచ్చి అక్కడి వరకు వెళ్ళలేక పోలీసులకు ఫిర్యాదు చేశాడు.
దీంతో స్మితను లేపుకెళ్లేందుకే రివేష్ ను చంపాడనుకున్నారు పోలీసులు. మొదట హత్య రివేష్ అని తేలింది. ఇక్కడే మరో ట్విస్ట్ ఏంటంటే తన భార్యకు కేవలం రితేష్ తోనే అక్రమందం ఉందనుకున్నాడు అఖిలేష్ కుమార్. కానీ లేచిపోయిన తర్వాతే స్మితకు తన మరో స్నేహితుడైన రివేష్ కూడా లవరనని తెలుసుకున్నాడు. చివరికి ముగ్గురిని చంపేశాడు. అలా స్మిత వల్ల నలుగురు జీవితాలు మారిపోయాయి. కానీ ఇంతవరకు అఖిలేష్ చంపాడని పోలీసులకు సైంటిఫిక్ క్లూ కానీ జైలు శిక్ష పట్టానికి ఉన్న సాక్ష్యం కానీ దొరకలేదు. పోలీసుల ముందు మాత్రం తానే ముగ్గురు చేసిన గలీజ్ పనికి చంపానన్నాడు. ఇప్పుడు మోతీహరి సబ్ జైల్లో గడుపుతూ ఉన్నాడు హంతకుడు అఖిలేష్. అయితే భార్య ఆమె ఇద్దరు ప్రియులను అఖిలేష్ చంపాడంటే గ్రామం మొత్తం ముక్కు మీద వేలేసుకుని షాక్ అయ్యారు. చూడటానికి వెర్రిబాగులోడులా ఉంటాడే, ఇతనిలో ఎంత క్రూరుడు ఉన్నాడా అని జనం భయపడిపోతున్నారు. అలాగే మనిషిని చూసి ఇతడు మంచోడులే అని కూడా అనుకోకూడదు, రూపం చూసి చెడ్డోడు అని చెప్పకూడదు. మరి ఈ అఖిలేష్ కథపై మీరేమంటారు? మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. వీడియో అప్డేట్స్ కోసం మా ఛానల్ ఫాలో అవ్వండి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.